నమస్తే, మాది కొత్తపల్లి గ్రామం. పనగంటి మాల్యాద్రి గారు పార్టీ మారారని సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం అయితే జరుగుతుంది. అది అవాస్తవం, మేము దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే గతంలో పనగంటి మాల్యాద్రి బీద మస్తాన్ సార్ గారితో కలిసి ఆ రోజు ఆయన విజయాలకు కానీ ఆయనతో కలిసి ప్రయాణించి ఆయనతో కలిసి ఉన్న సత్సంబంధాలు ఉండటం వల్ల నేడు ఆయన మర్యాదపూర్వకంగా మా పనగంటి మాల్యాద్రి గారిని పిలవటం వల్ల వారు ఆయన్ని కలవటానికి అక్కడికి వెళ్ళారు. అనుకోని కారణాల వల్ల బీద మస్తానరావు గారు వైసీపీ కండం అనేది పనగంటి మాల్యాద్రి గారు మేడలో వేయటం జరిగింది. అంతేగాని వీరు పనగంటి మాల్యాద్రి గారు పార్టీ అనేది ఎక్కడా మారలేదు. వాళ్ళు పుట్టిన కాడ నుంచి తెలుగుదేశం పార్టీయే, చనిపోయేంతవరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటారని వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఇటువంటివన్నీ చేయకూడదని మేము దీన్ని స్వస్తి పలకాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. ధన్యవాదాలు.
బీద మస్తాన్ రావు 15 ఏళ్ళ నుంచి మేము ఆయన కలిసిమెలిసి ఉన్నాము. మర్యాదపూర్వకంగా పిలిచాడు, పోయాను. పార్టీ జెండా వేశాడు. నేను మాత్రం టీడీపీ జెండా వేసావు. మన గొట్టిపాటి కొండనాయుడు నుంచి మేము ఉండేది టీడీపీలో. నేను.